సాక్షాత్తు మహావిష్ణువు బ్రాహ్మణ రూపధారి అయి ఈ ధరిత్రికి భర్త అయి ఒప్పుతూ ఉన్నటువంటి సనాతనమైనటువంటి ధర్మ స్రవంతిలో నేటి కాలంలో ఈ రోజున శ్రీ శ్రీమాన్ బ్రహ్మశ్రీ కెవి రమణాచారి గారు పదమూడు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి బ్రాహ్మణులకు నిరంతరము లోక కళ్యాణం కోసం సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ పరిరక్షకులుగా తమ జీవితాన్ని అంకితం చేస్తున్నటువంటి సమాజం ఏదైతే ఉందో అటువంటి సమాజానికి ఇంత సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఒక గుర్తింపుని, ఒక గౌరవాన్ని వీటిని అందించేలాగా, ఈ సేవకు గుర్తింపుని పొందించేలాగా చేసిన సంకల్పము సాక్షాత్తు శ్రీ శ్రీనివాస ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సంకల్పంతో ఇది ప్రారంభించబడింది. వారి జన్మ నక్షత్రమైనటువంటి పునర్వసు, ఈ పునర్వసు నక్షత్రంలో వారు కాదు, శ్రీ వెంకటేశ్వరుడు శ్రీరామ శబ్దంతో ఏదైతే శ్రీరామచంద్రమూర్తి ఆయన నక్షత్రం జన్మ నక్షత్రం, ఆ నక్షత్రం నాడు మాఘమాసంలో ఈ ప్రారంభించడం జరిగింది. అటువంటి దివ్య సంకల్పం సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడే ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందింపజేసి దానికి రమణాచార్య గారిని వేదికగా చేసుకొని ఈ కార్యక్రమాలని ప్రారంభం చేసి ఇప్పుడు పదమూడవ నేడు పదమూడవ ఈ యొక్క కామధేను పురస్కారాలని అందించేటటువంటి ఆ దివ్యమైనటువంటి సంకల్పం శ్రీ లలితా మహేశ్వరి ఆశ్రమం శ్రీ లలిత భరద్వాజ దత్తపీఠంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుకు విచ్చేసినటువంటి సమస్త బ్రాహ్మణ సనాతనమైనటువంటి వేద ధర్మాన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ సమాజంలో సనాతనమైనటువంటి ఈ ఋషి వేదాన్ని కాపాడుతున్నటువంటి ఎవరైతే బ్రాహ్మణ కుటుంబాల వారు ఉన్నారో, ఆచార్యులు ఉన్నారు, ఎవరైతే సాధకులు ఉన్నారో వారిని అభిమానించే ఈ ఈ సనాతన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, వారందరికీ శ్రీ లలితామహేశ్వరి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులు, మంగళాశాసనాలు తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మైపాడు రాజా, వారిని తేకూరు రాజా శర్మ అని పిలుస్తారు. ఇక్కడ రాజా మైపాడు రాజా అని ఫేమ్. ఇలా ఈ పినాకిని నది, పెన్నా నది కర్ణాటకలో పుట్టి శివాలిక్ కొండల్లో పుట్టి మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇదే మైపాడు ఊటుకూరుల మధ్య పెన్న ఈ మహాసముద్రంలో బంగాళా అఖాతంలో కలిసేటువంటి గొప్ప క్షేత్రం ఈ మండలం, ఇందుకూరుపేట మండలం. అటువంటి దత్త క్షేత్రం అని పిలుస్తారు. అటువంటి దత్త క్షేత్రానికి సంబంధించి మా పూర్వీకులు ఇదే గ్రామంలో శివాలయాన్ని, వీరభద్రస్వామి ఆలయ నిర్మాణాన్ని, వీటన్నింటినీ జనమేజయ చక్రవర్తి హయాములో మా పూర్వీకులు ఇదే గ్రామంలో ఐదు వేల సంవత్సరాలుగా నివసిస్తున్నాం. దాంట్లో భాగంగా ఆ సాంప్రదాయంలో వంశపారంపర్యంగా శివార్చన, ఆగమిక శివార్చన విధి విధానాల్లో శైవాగమం వాటిని నడుపుకుంటూ, అదేవిధంగా సనాతనమైనటువంటి ఆయుర్వేదాన్ని ఇలాగా అన్ని రకాలైనటువంటి విద్య నేర్పించేటటువంటి టీచర్లుగా ఈ యొక్క మా కుటుంబం రామాయణం అనే పేరుతో, ఇంటి పేరుతో, అదేవిధంగా భరద్వాజ మహర్షి యొక్క ఆ గోత్రంలో మేము అప్రతిహతంగా వంశపారంపర్యంగా ఇదే గ్రామంలో కొనసాగుతూ ఆ భాగంగా మాకు ఇది లభించి ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి లలిత భరద్వాజ దత్తపీఠంగా దీన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మొదలుపెట్టి ఇంతకాలం దీన్ని ఏర్పాటు చేసుకొని ఒక బ్రాహ్మణుడు సనాతనమైన వైదిక ఆచార్య పూజారి కుటుంబం నుంచి ఈ గ్రామంలో దీన్ని నడుపుకుంటూ సనాతనమైన ధర్మానికి సేవా కార్యక్రమాలుగా మా వంతుగా ఎంతోమంది భక్తులు, మిత్రులు, కుటుంబీకులు, మా కుటుంబం వారు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉండే మా అర్చక సోదరులు, సమాఖ్యలు, బ్రాహ్మణ సమాఖ్యలు, వీరందరూ మాకు నిరంతరం మంచి ప్రేమని, అభిమానాన్ని పండిస్తూ, అదేవిధంగా కవి పండితులు, ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి వారందరి యొక్క సంపూర్ణ సహకారంతో ఈ ఆశ్రమాన్ని నడుపుతూ వస్తున్నాం. ఇది రమణాచారి గారు వారు ప్రారంభించిన తరువాత కరోనా సమయంలో ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అప్పుడు దీన్ని నేను చేపట్టి ఇది మూడవ సంవత్సరం ఈ ఆశ్రమంలో ఇక్కడే దీన్ని చేయడం జరుగుతుంది. మీ విచ్చేసినటువంటి మీ అందరికీ శుభాకాంక్షల్ని, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి phone number double nine double six double five triple zero six. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవితా బజాజ్ ఎలక్ట్రానిక్స్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు, ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు, తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.